చేసిన కృష్ణానంద స్వామి వారికి పాదాభివందనములు తెలుపుకుంటూ, ఇంతకుముందు ఇక్కడ తొంభై ఆరులో మే నెలలో స్థాపన చేసిన ఈ లింగాన్ని శ్రీశైలం నుంచి లింగం తీసుకురావడం జరిగింది. పానవాటము పండరపురం నుంచి తీసుకుని వచ్చి జగద్గురువుల వారి చేత స్థాపన చేసినాము. తొంభై ఆరు నుంచి అంటే మినిమంగా ముప్పై సంవత్సరాల పైన అవుతుంది. స్వామివారు దాదాపుగా పన్నెండు సంవత్సరాలు నాకు తెలిసి అనుకుంటే ఇక్కడ రాబట్టి కొద్దిగా ఏదో మా ప్రాబ్లం వలన ఇక్కడ ఎట్లనా కొద్దిగా మిస్టేక్ జరిగి ఉన్నది. కానీ ఇప్పుడు క్రమం తప్పకుండా వస్తానని మాట ఇచ్చిండు. అయినా ఇప్పుడు తొలి అమ్మ అమావాస్య కోసమే ఇంత జనాభా ఉన్నారంటే రాను రాను కాశీ కానీ పండరపురంలో ఎంతమంది అయితే జనాభా ఉంటారో ఇక్కడ కూడా గురువుగారి వాక్శుద్ధితోని దినదిన అభివృద్ధి అవుతుందని స్వామివారికి, స్వామివారి వెనుక వచ్చిన తన భక్తులందరికీ, ఇతర గ్రామాల నుంచి వచ్చిన భక్తులకు అందరికీ మా జీవని గ్రామ తరపున, ఆలయ కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.